హలో అండి, మన బ్యాంకు కస్టమర్స్కి ఒక గుడ్ న్యూస్ అండి. అదిరిపోయే టెక్నాలజీ తెస్తుంది ఈ బ్యాంక్స్. ఇక డబ్బు మనకి మరింత సేఫ్ అండి. ఎస్బీఐ, బ్యాంక్ ఆఫ్ బరోడా కలిసి డిజిటల్ చెల్లింపుల మోసాలను అరికట్టడానికి ఒక కొత్త నిఘా వేదికను ప్రారంభించనున్నాయి. పెరుగుతున్న మోసాలను ఎదుర్కోవడానికి Indian Digital Payment Intelligence Corporation ఏర్పాటు చేయబడుతోంది. ఇది ఆర్బీఐ AI/ML model పైన ఆధారపడి మ్యూల్ ఖాతాలను గుర్తించి మీ ఆన్లైన్ లావాదేవీలను సురక్షితంగా ఉంచుతుంది. అంతేకాకుండా దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ bank State Bank of India, మరో ప్రభుత్వ రంగ బ్యాంకు బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక పెద్ద అడుగు వేయబోతున్నాయి. ఈ రెండు బ్యాంకులు రియల్ టైం డిజిటల్ చెల్లింపు నిఘా వేదికను సృష్టించబోతున్నారని ఒక సమాచారం. ఈ కొత్త వేదిక పోలీసుల మాదిరిగానే పనిచేస్తుంది. ఈ కొత్త ప్లాట్ఫాము వాస్తవానికి బ్యాంకు అన్ని లావాదేవీలను పర్యవేక్షిస్తుంది. ఏదైనా ఖాతా నుండి ఏవైనా మోసపూరిత లావాదేవీలను కనుగొనడం ఈ యొక్క ప్లాట్ఫామ్ లక్ష్యం. బ్యాంకింగ్ వ్యవస్థలో ఎలాంటి మోసాన్ని పట్టుకోవడం, మోసాన్ని నిరోధించడం ఈ యొక్క ప్లాట్ఫామ్ లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. మీ డబ్బు ఎంత సురక్షితం అంటే Reserve Bank of India data ప్రకారము పరిస్థితి ఎంత దారుణంగా ఉందో తెలుస్తోంది. గత ఆర్థిక సంవత్సరంలో మోసం మొత్తం దాదాపు 3 రెట్లు పెరిగింది. 36,000 కోట్ల రూపాయలకు పైగా మోసగాళ్ళు చేతిలోకి వెళ్ళిపోయింది. అందుకే ఇలాంటి ఓ ప్లాట్ఫాము అవసరం అయ్యింది. ఎస్బీఐ, బ్యాంక్ ఆఫ్ బరోడా ఈ ప్లాట్ఫామ్ను సృష్టించినప్పటికీ దేశంలోని 12 ప్రభుత్వ యాజమాన్యంలోని బ్యాంకులు మాత్రమే ఈ కొత్త వేదికలో అలవాటును కలిగి ఉన్నాయని తెలిసింది. Indian Digital Payment Intelligence Corporation లేదా ఐడిపిఐసి అనే సంస్థ కూడా సృష్టించబడుతోంది. ఈ కంపెనీని స్థాపించడానికి State Bank of India, Bank of Baroda ఒక్కొక్కటి 10,000 కోట్ల విరాళంగా ఇస్తున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆర్టికల్స్ ఆఫ్ అసోసియేషన్ను ఆమోదించింది. సెక్షన్ 8 కంపెనీ లేదా లాభాపేక్ష లేని సంస్థగా నమోదు చేయబడిన ఈ కంపెనీకి సుమారు 500 కోట్ల మూలధనం ఉంటుంది. ఈ కొత్త సంస్థ ఆర్బీఐ అభివృద్ధి చేసిన AIML model పైన ఆధారపడుతుంది. దీని ద్వారా మ్యూల్ అకౌంట్స్ లేదా మోసానికి ఉపయోగించే నకిలీ ఖాతాలను సులభంగా గుర్తించవచ్చు. ఎన్పిసిఐ మాజీ చైర్మన్ ఏపీ హూటా నేతృత్వంలోని కమిటీ సిఫారసుల ప్రకారం ఈ ప్లాట్ఫామ్ సృష్టించబడింది. Canara bank, Punjab national bank ఇప్పటికే రిజర్వ్ బ్యాంక్ అభివృద్ధి చేసిన మ్యూల్ హంటర్ ఏఐని ఉపయోగిస్తున్నాయి. కానీ ఈ క్రొత్త సంస్థ పెద్ద కేంద్రీకృత మౌలిక సదుపాయాల రక్షకుడిగా పనిచేస్తుందన్నమాట. సో ఇదండి, మన డబ్బు మనకి సురక్షితంగా ఉంటుందని బ్యాంకు కస్టమర్స్కి ఒక గుడ్ న్యూస్, అదిరిపోయే టెక్నాలజీని తెస్తుంది. సో ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Sujatha Banker World ని సబ్స్క్రైబ్ చేయండి.